Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ప్రస్తుతానికి పది యాభై అయింది ఫ్రెండ్స్. ఇంకేమి సో మా హెబ్రి ఇట్లా ఇంకా మా హెబ్రి చూడండి రెడీ అయింది. సేమ్ ఇదే డ్రెస్ చిన్న పాపకు కూడా తీసుకునింది, కాకపోతే కలరు గోరెంట్ల కలర్ అనమాట కదా డాడీ. సో ఈరోజు అయితే ఇంక మీకు తెలిసిందే, మా చిన్న పాపకి పేరు అయితే పెట్టబోతున్నాం అనమాట ఈరోజు, అంటే ఈ వీడియోలో. సో సో అందుకనే ఇగో నేను కూడా కొత్త బట్టలు వేసుకున్నాను చూడండి. సో అందుకనే ఇక భారతి పాపకు బట్టలు తీసుకుని పోయినప్పుడు నాకు కూడా తీసుకునింది ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా. ఇంకా ఇంకా సో సో భారతి అయితే తీసుకుంది ఫ్రెండ్స్ నా కోసము. లూజ్ ఉంటే పై సైడ్ పోయి కుట్లు వేసుకొని వచ్చింది అనమాట. వైడ్ యాంగిల్ పెట్టినా కనపడొస్తున్నదో లేదో ఫ్రెండ్స్, మాకు ట్రైప్యాడ్ లేదు, అంటే ట్రైప్యాడ్ ఉంది కానీ దాన్ని పట్టుకునే క్యాప్ అయితే పోయింది అనమాట. సో అది వేరేది ఇలా లోకల్లా తెచ్చి సెట్ చేస్తే సెట్ కావట్లేదు. సో దానికి సంబంధించింది ఇంకా ఆన్లైన్లోనే పెట్టాలని నాకు అనిపిస్తుంది. కనపడుస్తున్నామో లేదో నాకు డౌటే ఉండదు ఫస్ట్. అమ్మో కిందకు వచ్చి ఫ్రెండ్స్ ఒక పది నిమిషాల పైన ఉన్నాను లేదా కళ్ళు తిరిగినట్టు అవుతున్నది మొత్తానికి. సో ఇంకో భారతి
నేను కూడా రెడీ అయింది. ఇంకా ఇంకా అందరు కలిసి అయితే ఒకే పని అయితే చర్చికి అయితే పోతామన్నమాట. ఇంకా అవి లడ్డు మిక్చర్ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని పోయి పెట్టరావాలడా.
అవునా?
మరి అందరూ ఒక్క పని అడుగుతుందని అత్త అత్త రాజు అడేసుకుందాం. ఇంకా
పుచ్చుకురాం.
అవు ఇచ్చేస్తావా అదే పేరు
ఫస్ట్ ఇంకా వాళ్ళు ఎవరు లేరు, పోయి పోయిందేమో ఆడ వాళ్ళు వాళ్ళ చేతిలో.
అడిస్తావా? అన్న ఆయనకి ఇస్తా.
జల్లెలు రెడీగా ముందర పోతే బాగుంటుంది అన్నమాట.
ఇంకా అయిపోయలే, నువ్వే నువ్వు నన్ను పోదాం రా.
ఏమో నిజంగా నాకు కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్.
నీళ్ళు తాగాల్సి ఉంటివే, నువ్వు తింటివా?
తాగితే ఇప్పుడు తాగలేదా మరి? ఇదేమో తింటి. సో షర్ట్ అయితే భారతి వేరే తెచ్చింది ఫ్రెండ్స్, కాకపోతే అది పైకి అయ్యేదానికి మళ్ళీ పోయి వాపస్ ఇచ్చి ఆడ వాపస్ ఇచ్చే కాడ మరి కొంతసేపు అరసలాట.
మందిలో పొందడానికి కాచాను నానే పోదాం అనుకుంటే నేను వచ్చే తలకలు రెడీ అయిదాం అనుకుంటానని పోలేదు. ఆయన కలర్
నేను తెచ్చుకునింది బొక్కలు పన్నా చినిగిపోయినా వేసుకుంటాను కానీ నేను రిటర్న్ పాను ఫ్రెండ్స్, నాకు నచ్చదు, నాకు మాట్లాడే విధానం రాదు, నేను ఎడం మాట్లాడతాను వాళ్ళు ఖచ్చితంగా ఎడం మాట్లాడతారు.
వాళ్ళతో మాట్లాడనీకి రాదు సరిగ్గా.
సో అందుకనే నేను ఒక్కసారి షాప్లో పోయానంటే ఖాళీగా బయటకు రాను, ఇంకా ఏదో ఒకటి చేతితో పట్టుకొని వస్తాను, ఇంకా ఖాళీ పోతే ఏమనుకుంటారు అని. ఒకవేళ ఏమన్నా అది తెచ్చుకున్నాక నాకు లూజ్ అయ్యేదా నాకు టైట్ అయ్యేదే అసలు అది ఏమైనా బొక్కలు పడి చినిగిపోయేది అన్నా కూడా నేను అయితే ఫోన్ ఇంగటికి నాకు అస్సలు నచ్చదు అట్లా తన వాళ్ళు చెప్పే సమాధానం. ఎక్స్చేంజ్ సారీ ఇది ఇట్లా అయ్యేదాన్ని చెప్పేకి వేయమంటే వాళ్ళు అంటే ఫస్ట్ వేయనంత మర్యాద ఉండదు అనమాట మనిషికి. రిటర్ను ఎక్స్చేంజ్ అంటే ఏ తర్వాత రా కొంతసేపు ఉండు అటు బయట కూర్చోపో, ఏ ఆలోచన వేరే మాటలు వస్తాయన్నమాట.
వాపస్ పోతే
సో అప్పుడు గొడవలు అవుతాయి. ఎందుకని మొత్తానికి ఈరోజు కూడా అట్లే.
ఇంకేమోలే.
ఈ అంతే ఫ్రెండ్స్, కొందరు కొందరు కొన్ని కుదరవు, నాకు అట్లాంటివి కుదరవు.
ఆయన ఎప్పుడు ఊతాను.
సో ఏమో కింద పడేమో
కింద పడతావాయిరా. లే లే
ఇట్లా అప్పుడు కొట్టిగాని చెప్తాను నేను. ఐరమే సీరియస్ అవుతున్నాను అనుకోద్దాను ఫ్రెండ్స్, కింద పడుతుండే బెదిరియాల, లేకపోతే మళ్ళీ బెదిరిస్తే మాటలతో మాత్రం కింద పడితే ముఖం పగలడాలు.
మాటినదు.
నాకు ఇటు చూడండి ఇక ఎప్పుడో చిన్నప్పుడు పడినవి అవంటే ఇంకా ఎక్కడ బాబు ఇంకా అట్లే ఉంటాయి. సో ఆల్రెడీ పడేది ఒకటిగా ఒకటి పడేది కదా బెంజడిగా ఉన్నమ్మా ఇక్కడ చూడి
ఇంకొకటి చూడు.
కంటికాడ అట్లుంటుంది.
సర్లే కానీ ఇంకా మేమందరం రెడీ అయ్యామే. ఫస్ట్ చిన్న పాప రెడీ అయ్యలేదు, ఎందుకంటే నీళ్ళు వస్తుండేమో పండుకునేది అనమాట. కొద్దిసేపు పండుకుంటే చర్చిలో ఊకుంటుంది అనుకోసానని గ్లోరీ అయితే అవతల తొట్టులో అయితే పండబెట్టేదే. లేపుతాను, ఇంకా అమ్మకు రెడ్ డ్రెస్ వేసి రెడీ చేయాలా. ఇంట్లో నేను ఎత్తి దూకుంటాను. ఉండు
మీరు ఏమని చేసుకొని నన్ను వేయి కూర్చుంటాను, నాకు కండ్లు తిరుగుతున్నాయి.
భూ పోదు వైరా ఉండు.
నువ్వే ఇస్తావా నేను ఇస్తున్నా దీన్ని సంఘ పెద్దలు.
తెగిపోతుందేమో భుజం మీద పెట్టుకున్నా.
అది మీ అమ్మకి పోయి బైబిల్ లేకుంటా.
అది పేరు అందరికీ ఓకే కదా, అదేనా?
అదే ఇంకేం
ఇది దాంట్లో చూపి ఎట్లా రాశారు? ఓకే
మీరు బాగుండి, నేను చిన్న పాపని ఎత్తుకొని వస్తాను నాన్న గ్లోరక్క.
ఓకే.
పోయి రండి. చెప్పు అత్త సార్కి ఇది పేరు.
ఇస్తాము, చీట్ ఇస్తాము.
మనం అందరు పోదాం మీడ. నా నాన్న వస్తాను కదా, నాయన పోన్లే. దా ఐరా మనం పోదాం రే ఇప్పుడు. ఐరాగా దా హాయ్ అవ్వు దా మనం పోదాం రే.
నాన్న అత్త
పాపకు పేరు పెట్టిస్తాం దా. ఎవరు చెప్తావు బాయ్?
అమ్మ
అమ్మా
అమ్మ అవ్వ బాయ్
అవ్వ బాయ్ చెప్పు. అవ్వ ఫై వేస్తాం అవ్వ అవ్వ ఫై వేస్తామా? మా చిన్న పాపను అస్సలు చూపినే లేదు చూడండి.
నాన్న.
గ్లోరీ అయితే ఇట్లా రెడీ చేసింది. ఇద్దరు ఒకటే డ్రెస్సులు అనుకోసారని కొనుక్కొని వస్తుంది. బాగుందా గ్లోరీ డ్రెస్?
బాగుందిలే,
మీ అన్న ఇట్లా కలరు తక్కువ ఉంటాయిలే బాగుండదు అనుకోసానని తీసుకున్నా.
బాగా
మీ అన్న సెలక్షనే చూడది. రా మమ్మీ రా దాయిరా. అవి నన్ను చూస్తుందిగా.
అవా ఫైవ్ ఇస్తామావా ఫైవ్ ఇయర్ గ్లోరీ ఇది కూడా తీసుకొస్తున్నా ఉంటావు కదా పడే.
తెచ్చి ఉన్నారు. అది మీరు తీసుకొని స్వీకరించి మీ ఇళ్ళకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఆరు వందల పదహారవ ముగింపు కీర్తన. కర్త మమ్మును దీవించి వినోద్ మరియు భారతి మరియు పరిశుద్ధాత్మ యొక్క నామములో నిస్సి కీర్తన అని ఈ బిడ్డకు నామకరణము చేయుచున్నాను. నిస్సి కీర్తన అని ఈ బిడ్డకు నామకరణము చేయుచున్నాను. మోకరించండి. నిరీక్షణ.
ఓకే స్టార్ట్ చేయి.
నీ పేరు ఏం పేరు పాప? ఐరవాళ్ళ పాప కాదు ఇప్పటి నుంచి.
సరేలే. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక పేరు అయితే పెట్టేసామన్నమాట పాపకి. జస్ట్ ఇప్పుడే చర్చి నుంచి వచ్చాము, ఒక ఐదు నిమిషాలు అయిందో అంతే. సో పాప పేరు వచ్చేసి నిస్సి కీర్తన.
పలకవా మా కిటికీ ఏమో వెనక్కి గది.
నిస్సి కీర్తన.
నిస్సి కీర్తన. ఏం పేరు?
ని
నిస్సి నిస్సి అను
నిస్సి నిస్సి
నిస్సి
కీర్తన.
కీర్తన.
నిస్సి.
కీర్తన
బాగున్నదా?
బాగుండదు.
బాగాలేదు కదా?
ఏ
బాగున్నదా? ఓకే, నీకేమనిపించిందమ్మా?
నాకు కానీ బాగా అనిపించింది.
అమ్మక పేరైతే పలకనెక్కి వస్తుంది కాబట్టి ఇంకా నాయనకి చెప్పులు చెప్తుంది పొద్దున్నుంచి.
పేర్లు టైం దొరికినప్పుడల్లా అడుగుతుంటే అదే పేరు చెప్పమ్మా పేరు చెప్పమ్మా అని. చాలా పేర్లు అనేది దాంట్లో ఈ పేరు కూడా ఒకటి కీర్తన అని.
ఉమ్.
కానీ దీంట్లో పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఒక పూర్తి పేరుని ఎవరు డిక్లేర్ చేయలేకపోతాం అనమాట. వాట్సాప్లో ఒక సిస్టరు ఒక నలభై పేర్లు రాసి పంపించింది అనమాట మాకు. అందులో ఒక పేరు నిస్సి కీర్తన. కానీ అది చూసినా కూడా ఇంకా ఇంకా ఏమైనా ఆలోచిద్దామేమో అని ఎన్నో పేర్లు చెప్తే వీళ్ళకి.
ఉమ్.
సో వీళ్ళు ఇన్సేపు సైలెంట్ ఉండింది ఎక్కువ మొదలు పెట్టారు ఫ్రెండ్స్ అరసడాలు. సో మొత్తానికి అయితే కనుక పేరు చెప్తే కదా ఇంతకుముందు ఇంతకుముందు ముందు చెప్తే కదా నేను ఒక ఒక మన యూట్యూబ్ వీడియో మన వీడియోలు చూసేవాళ్ళు కొన్ని పేర్లు రాసి మనకి పంపించిండ్రు అనమాట. దాంట్లో చాలా పేర్లు ఉన్నాయి, దాంట్లో ఒక పేరు నిస్సి కీర్తన అనమాట. అయినా కూడా మేము చాలా పేర్లు ఆలోచిస్తే యా
గట్టిగా గొంతు
వాళ్ళ అమ్మలక్క
వాళ్ళ ఆయనకేంటి కాదు, నీదే సన్నగదనే.
ఎవరిది గొంతు ఎవరిది ఎవరిది గొంతు గట్టిగా ఉండదో ఒకసారి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వినోద్ కూడా ఉన్నది కొంచెం బయట
పాత వీడియోలు చూసిన వాళ్ళు అయితే ఇంకా బాగా గట్టిగా చెప్తారు. సో మనకి రాసి పంపించిండ్రు అనమాట ఒక సిస్టరు. Thank you sister, ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూస్తుంటారని నాకు తెలుసు. సో చాలా thanks మీకు, ఎందుకంటే మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు సో ఫైనల్గా అయితే మీరు పంపించిన కొన్ని పేర్లలోంచి ఒక పేరు ఫైనల్ అయిందనమాట, అదే నిస్సి కీర్తన.
ఒక పేరు
సో ఆ పేరుకి అర్థం ఏంటని కూడా చూస్తే మంచి అర్థాలే ఉన్నాయి. సో thank you, చాలా చాలా thanks మీకు కూడా. అండ్
మా ఇంట్లో వాళ్ళకి కూడా చా అందరికి బాగా నచ్చింది అనమాట పేరైతే. Thanks అక్క.
చాలా సింపుల్గా మంచిగా నెమ్మదిగా బాగా జరిగింది ఫ్రెండ్స్. జరిగింది కాబట్టి ఒక చిన్న పాప చర్చిలో గింతగానే అల్లరి చేయలేదు, గింతగానే ఏడ్చలేదు. ఈ అమ్మను కొంచెము తలకాయ తిని కొంచెంసేపు.
బాగుండే. కరెంటు పోయిండే మరి ఫ్యాన్లు లేవు. బాగా ఊకే కూడా ఎంత చెప్తుంది మా పేరు పెట్టేటప్పుడు ఎంత ఏడుస్తుంది అనుకుంటే మేము. బాగుండే.
సో మొత్తానికైతే పాప పేరు నిస్సి కీర్తన
నిస్సి కీర్తన పాప పేరు.
నిస్సి కీర్తన.
అంతేనా?
ప్రశస్తకు పేరు పెట్టినప్పుడు రెండు రోజులకి సెట్ అయ్యారు వీళ్ళు. ప్రస్తత ప్రస్తత అంటుండ్రు పాపని.
అవే రానే రాకుండే.
అవ్వ ఫస్ట్ లానా
పలకంగా పలకంగా ప్రశస్త.
ఈ అమ్మ పేరు కూడా ఏడుస్తుండే, అమ్మ ఐరి అంటుండే.
అవ్వ ఐరి.
అవ్వ అవ్వ ఐడి.
ఐరి ఐరి
ఐరే హెబ్రి, ఐరే హెబ్రి, ఐరా హెబ్రి.
I ఐరా హెబ్రి నిస్సి కీర్తన.
నిస్సి కీర్తన,
సో.
ఇంక ఇప్పటి నుండి చిన్న పాప చిన్న పాప లేదు, ఇంకా నిస్సి కీర్తన పేరు పాప పేరు.
నిస్సి కీర్తన.